రీసెంట్ గా కజిన్ marriage ఉందని చెప్పి ఇంటికైతే వెళ్ళాము. సో అక్కడ మా cousins అందరినీ కలిసాను. ఆ వీడియోస్ అన్ని ఉన్నాయి, రేపటి నుంచి అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే మా చెల్లి తెగ కష్టపడిపోతుంది. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి బోండాలు చేయాలంట. అదే అదే కొబ్బరి బొండాలే లేండి, మీకు ఆల్రెడీ తెలుసు కదా మా చెల్లికి ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్. సో వాళ్ళు చేసుకుంటుంటే వెళ్ళి హెల్ప్ చేసింది. రిఫరెన్స్ పిక్ చూసింది, యాస్ట్రీస్ దింపేసింది. అవునో కాదో మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి లాస్ట్ వరకు చూసి. మీకు ఒక విషయం చెప్పనా, నా పెళ్లికి మాత్రం మా చెల్లి కొబ్బరి బొండాలు చేయలేదు, అనిల్ గారే తీసుకొచ్చారు. అప్పుడైతే అస్సలు ఖాళీ లేదు. నేను అందుకే ఆట పట్టిస్తున్నాను, నాకు మాత్రం చేయలేదు అంటే తను చెప్తుంది నా పెళ్లికి కూడా నేను చేసుకోలేను, నా వల్ల అయితే కాదమ్మా అని చెప్పి. పెయింటింగ్ వస్తే ఇవి చేయడం చాలా ఈజీ. బయట అయితే 3000 4000 ఛార్జ్ చేస్తున్నారు. ఫైనల్లీ అబ్బాయి బొండాలకైతే ఇలా నామం పెట్టి చేశారు. అండ్ అమ్మాయి దానికైతే కలపు వేశారు. తలంబ్రాలు కొబ్బరి చిప్పలు కూడా డెకరేషన్ చేసింది. ఇలా ఒక రోజంతా వదిలేస్తారు కదపకుండా. సో డ్రై అయిపోయిన తర్వాత యూస్ చేయొచ్చు. ముందు రోజు చేస్తే కొంచెం ఫ్రెష్ గా ఉంటాయని ముందు రోజే స్టార్ట్ చేస్తారు చాలా వరకు. ఇవైతే పెళ్లికి యూస్ చేశారు వాళ్ళు. అంతే, ఇంకా మా cousins తో వీడియోస్ పోస్ట్ చేస్తాను అన్నాను కదా, కీప్ వాచింగ్. ఓకే, మరి రేపు కలుద్దాం. బాయ్.